అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. యావన్ మంది నా ముస్లిం సహోదరులకు అందరికీ ఒక విజ్ఞప్తి ఏమంటే, All India Muslim Personal Law Board వారు గత 29 తేదీన పొద్దు విజయవాడలో బ్రహ్మాండంగా ఈ యొక్క ఫాసిస్ట్ ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా బ్రహ్మాండమైన నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సహోదరులందరూ రేపు ఈదుల్ ఫిత్ర్ నమాజ్కు వెళ్ళేటప్పుడు తమ కుడి చేతి రెట్టకు నల్ల రిబ్బన్ కట్టుకొని వెళ్ళాలని, మరి ఏ విధంగా అయితే నమాజ్ వెళ్ళేటప్పుడు ఏ విధంగా అయితే మామూలుగా మనము ఖురాన్లో చెప్పబడిన విధంగా చదువుకుంటూ పోతామో, అరబ్బీ ఆయతులు చదువుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. మరి దాంతోపాటు ఏమిటంటే మన యొక్క ఈ యొక్క ఉద్యమం, ఈ యొక్క ఆందోళన శాంతియుతంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మనం నిర్వహించాలని చెప్పేసి సవినయంగా మనవి చేస్తున్నాం. మరి దీనికి సంబంధించి ఇవాళ అనేక చోట్ల మొత్తం భారతదేశంలో సెక్యులర్ పార్టీలు, ప్రజాస్వామికవాదులు, రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్న వ్యక్తులు, శక్తులు, సంఘాలు ఇవన్నీ కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తున్నాయి. ఒక్క ఈవీఎం మిషన్లు తప్పితే వ్యక్తులుగా, శక్తులుగా ప్రాణం ఉన్న ప్రతి మనిషి కూడా చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. మరి ప్రధానంగా మరి బీహార్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క ఒక సామాజిక వర్గం యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ పాలకులో, ప్రభుత్వాలు, పార్టీలు వచ్చినవి కాదు. దానికి సంతానం లేని వాళ్ళు, గొప్ప మనసు కలిగిన వాళ్ళు మసీదులకు, దర్గాలకు, మరి మద్రసాలకు దానంగా ఇచ్చిన ఆస్తుల్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం దుర్మార్గపూరితమైన చర్యలతో, తన యొక్క ఫాసిస్ట్ విధానాలతో కబళించాలనే ఈ యొక్క దుష్ట ప్రయత్నాన్ని మీరు వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.